ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా జరిగిన ఘటన వివాదానికి దారితీసింది. వైసీపీ నాయకులు వినాయక మండపం వద్దే మాంసాహార బిర్యానీ పంపిణీ చేయడంతో భక్తులు, ప్రజలు అభ్యంతరం వ్యక్తం చేశారు. పోలీసులు వైసీపీ నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక ట్రాఫిక్ కు అంతరాయం కలిగించినందుకు, అనుమతులు లేకుండా కార్యక్రమం నిర్వహించినందుకు మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీతో సహా పలువురిపైన పోలీసులు కేసు నమోదు చేశారు.
ఎన్వీ అవుతుందని చెప్పాను. ఏమండి, కేసులు పెట్టి చెప్తాను. మీరు ఎన్వీ డిస్మిస్ చేస్తారు చూడండి. సార్, మీరు ఎన్వీ పెట్టకూడదు కదా, దేవుడి కేసులో చెప్తున్నా.
దివంగత నేత, విలువలకు విశ్వసనీయతకు మారుపేరైన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా అందరి ఆరాధ్య దైవం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా నందిగామ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘనంగా నివాళులర్పిస్తూ ఈరోజు జరిగిన తతంగం అంతా మీరు చూశారు. ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని సంస్కృతి, ఎప్పుడూ లేని విధి విధానాలు, ఒక మహానాయకుడికి నివాళులర్పించే క్రమంలో కూడా రాజకీయం చేస్తున్న పార్టీ ఈ నందిగామలోని తెలుగుదేశం పార్టీ. ఇదే స్థానంలో ఒకప్పుడు మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఉండేది. అది ఎప్పుడూ 2009లో నెలకొల్పిన విగ్రహాన్ని ఈరోజు కేవలం ట్రాఫిక్ వల్ల తీసేస్తున్నామని చెప్పి కోర్టులో కేసు ఉన్నప్పటికీ కూడా కోర్టులో ఈ విగ్రహం తీయొద్దని చెప్పి తీర్పు ఇచ్చినప్పటికీ కూడా మున్సిపల్ అధికారులు, పోలీసు సిబ్బందితో తెలుగుదేశం పార్టీ నాయకుల ప్రోత్సాహంతో విగ్రహం తీశారు. సరే, విగ్రహం తీశారు, హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టు విగ్రహం మీద తీసిన వారి మీద నోటీసులు జారీ చేసి తప్పకుండా అఫీషియల్స్ అందరూ సస్పెండ్ అవుతారు, అందులో నో డౌట్. ఎంఆర్ఓ అవుతాడు, మున్సిపల్ కమిషనర్ అవుతాడు, ఏఈ అవుతాడు, ఇక్కడ సిఈ అవుతాడు, సిఈ అవుతాడు, అందరూ సస్పెండ్ అవుతారు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు అన్నదానం చేస్తున్నప్పుడు అన్నదానం కూడా చేయకూడదు. ఈ గాంధీ సెంటర్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ రాకూడదు, అసలు అన్నదానమే చేయకూడదు అని ఒక కొత్త వాదన పట్టుకొచ్చారు. ఈరోజు ఇక్కడ పొద్దున్న టెంట్ వేసి నివాళులర్పించే కార్యక్రమం చేస్తే పోలీసు వాళ్ళు, ముఖ్యంగా nandigama CI Telugu Desam party కార్యకర్తలాగా టెంట్ పీకి ఈరోజు అన్నదానం చేస్తుంటే అడ్డుకొని ఈరోజు ఆయన పర్మిషన్ కావాలంట. మరి ఇన్నిసార్లు మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులు ఈ సెంటర్లో ఎప్పుడు అన్నదానం చేయలేదా? మేము అధికారంలో ఉన్నప్పుడు స్వయంగా ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టుకోలేదా? మేము అధికారంలో ఉన్నప్పుడు దేనేని వెంకటరమణ గారి జయంతి కానీ వర్ధంతి కానీ ఇక్కడ చేయలేదా? మేము అధికారంలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారి జయంతి కానీ వర్ధంతి కానీ చేయలేదా? మేము అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పుట్టినరోజులు తంగిరాల ప్రభాకర్ గారి వర్ధంతులు జయంతులు ఈ సెంటర్లో చేయలేదా?